నమస్తే అండి. మన Nellore కి మూడు కిలోమీటర్ల లోపే ఒక కొత్త ప్రాపర్టీ వచ్చింది సార్. ఇరవై అంకణాలు ల్యాండ్లో ముప్పై అంకణాల కన్స్ట్రక్షన్ సార్. కింద పైన, కింద టూ బెడ్రూమ్స్ అండి, పైన టూ బెడ్రూమ్స్ అండి, రెండు ఫ్లోర్ల బిల్డింగ్ అండి. ఇది మంచి లొకేషన్లో ఉంది చూడండి. చుట్టూ వాతావరణం కానీ development area sir. Decent family ఉండే ఏరియా, ప్రైమరీ ఏరియా. చూడండి, మనం ఉన్న ఏరియా కూడా ఎలాంటిదో మీకు చూపిస్తాను. ఎంత నీట్గా ఉందో సార్. ఇది మన హౌస్ సార్. కార్ పార్కింగ్ విశాలంగా ఇచ్చాడండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కలిగిన ప్లాట్ సార్ ఇది. మెట్ల ల్యాండింగ్ చూడండి. మెట్ల ల్యాండింగ్ కూడా ఎంత క్లాస్గా ఇచ్చాడంటే ఉన్న డిజైన్ కూడా అంత క్లాస్గా ఉంది సార్. చూడండి, గేట్ కానీ ఎంట్రన్స్ కానీ. ఇది వాస్తుపరంగా ఈశాన్య మూల రెండు కుళాయిలు ఇచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఎక్కడ ఇల్లు టచ్ కాకుండా వేసాడు సార్. ఎంటర్ అయిన వెంటనే హాల్ సార్. కబోర్డ్ చూడండి, లైటింగ్ కానీ కలర్స్ కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి ఇస్తున్నారు సార్. కలర్స్ మీరు నచ్చకపోతే ఏదన్నా కలర్స్ మారమన్నా కానీ సార్ మారుస్తాను సార్. ఇది బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ సార్ ఇది. ఇది వుడ్ వర్క్తో సహా కంప్లీట్ అయ్యింది సార్. వుడ్ వర్క్ చేస్తున్నారు, మిల్లర్ కూడా ఇచ్చినారు సార్. ఇది కామన్ అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా ఇచ్చేస్తున్నారు సార్. ఇది సింక్ కానీ పైన వచ్చేసి బాక్స్ కూడా ఇచ్చింది సార్. బాక్స్ కానీ సబ్బెట్లు అలాంటివి పెట్టుకొని అక్కడ స్టాండ్ కానీ సార్, గేజర్ పెట్టుకోవడానికి పాయింట్లు అన్నీ ఎవ్రీథింగ్ సార్ అన్నీ ఉన్నాయి. చూడండి కలర్స్ కూడా ఎలా ఉందో. ఇది హాల్ ఎంట్రన్స్తోనే మళ్ళీ ఈ సైడ్కి వచ్చేసి master bedroom sir. Master బెడ్లో work చూడండి సార్, కబోర్డ్ చూడండి ఎంత డీసెంట్గా వచ్చిందో, కలర్ చూడండి చూడండి సార్, లైటింగ్ కానీ మొత్తం నీట్గా ఉండేది సార్. అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా సార్. ఆ వుడ్ వర్క్కి సంబంధించినట్టు కలర్స్ కూడా భలే సెట్ చేశారు సార్ సార్ వాళ్ళు. చూడండి, ఆ సబ్ పెట్లు పెట్టుకున్న బాక్సు, గేజర్ పెట్టుకోవడానికి పాయింట్, హీటర్ పెట్టుకోవడానికి మొత్తం షవర్ కానీ అన్నీ ఇచ్చేస్తున్నారు సార్. డైరెక్ట్ వాడుకోవటం అండి, ఎటువంటి ఇబ్బంది లేదు సార్. చూడండి sir, kitchen open kitchen sir. Work ఎలా ఉందో చూడండి. సింక్ ఇచ్చేసానండి. ఇక్కడ డైనింగ్ హాల్ వేసుకోవచ్చు. ఇది కిచెన్ అండి. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. వర్క్ మొత్తం కంప్లీట్గా మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారండి. కలర్స్ కూడా చూడండి ఎలా ఉందో, నీట్గా వచ్చాడు. లైటింగ్ కానీ కింద సింక్ కానీ అక్కడ పచ్చళ్ళు పెట్టుకోవడానికి కానీ ఈ డైనింగ్ వేసుకున్న ఇక్కడ లైటింగ్ సార్. ఇది మొత్తం లైటింగ్ అండి. హాలు ఎంత పొడవు ఉందో చూడండి, చాలా పొడవు ఉంది సార్. చాలా పొడవుగా ఇచ్చాడు హాలు కూడా చూడండి.
నీట్గా ఉంది సార్. పూజ రూమ్ కూడా కింద అరమార్లు ఇచ్చారండి. ఒక స్టెప్, రెండు స్టెప్పులు ఇచ్చారండి. వెంటిలేటర్ కూడా ఇచ్చున్నారు. ఆ డోర్ కూడా గంటల మోడల్లో ఇచ్చున్నారండి దేవుడి రూమ్కి నీట్గా. బయట లొకేషన్ చూస్తాం సార్ ఒకసారి. బయట లొకేషన్ మీరు మళ్ళీ చూపిస్తున్నాను సార్. కార్ పార్కింగ్ చాలా పెద్ద సార్. కార్ పెట్టుకోవచ్చు, రెండు మూడు బైకులు కూడా పెట్టుకోవచ్చు సార్. చూడండి ఎంత ప్రైమరీ ఏరియాలో ఉందో. మా ఛానల్ లైక్ చేయండి, షేర్.